ఒకవైపు పాన్ ఇండియా హీరోలందరూ వరుసగా సీక్వెల్ సెట్ చేసి పెట్టుకుంటే, అందులో ఇద్దరంటే ఇద్దరు స్టార్స్ మాత్రం ఎందుకు సీక్వెల్స్కు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. పక్క హీరోలు సీక్వెల్స్ పేరు చెప్పి కోట్లకు కోట్లు కొల్లగొడుతుంటే వీళ్ళు మాత్రం ఇప్పటికీ సీక్వెల్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు.
పుష్ప టూతో అల్లు అర్జున్ సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్నీ కావు. ఏకంగా పంతొమ్మిది వందల కోట్ల వసూళ్లను చూశాడు. త్వరలో పుష్ప త్రీ లోడింగ్ అంటున్నాడు. ఇక ప్రభాస్ సంగతి తెలిసిందే. రెబల్ ఏ సినిమా చేస్తే ఆ మూవీ సీక్వెల్ అనౌన్స్ చేస్తున్నారు డైరెక్టర్స్. ఆల్రెడీ బాహుబలి టూతో పద్దెనిమిది వందల కోట్లు కొల్లగొట్టాడు ప్రభాస్. ఇప్పుడు సలార్, కల్కి సీక్వెల్స్ తో సేమ్ సీన్ రిపీట్ చేయాలనుకుంటున్నాడు. Jr Ntr ఆల్రెడీ war టూలో నటిస్తున్నాడు. దేవర సీక్వెల్ ను లైన్లో పెట్టాడు. ఇక ప్రశాంత్ నీల్తో మూవీ అంటే తప్పకుండా ఆ చిత్రానికి కూడా సీక్వెల్ ఉంటుంది. మరో pan India star Ram Charan మాత్రం ఎందుకో సీక్వెల్ ట్రెండ్ కు దూరంగా ఉంటున్నాడు. రంగస్థలం సీక్వెల్ స్టోరీ రెడీగా ఉన్నా సుకుమార్ కు నో చెబుతున్నాడు. త్రిబుల్ ఆర్ సీక్వెల్ స్టోరీ రెడీగా ఉన్నా ఇంతవరకు స్టోరీ వినలేదు. ఇలా ఎందుకు అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా అంతే. ముందు నుంచి సీక్వెల్స్ కు దూరంగా ఉంటాడు. కొరటాల లాంటి డైరెక్టర్ భరత్ అనే నేనుకు సీక్వెల్ లైన్ రెడీ చేస్తే సింపుల్ గా రిజెక్ట్ చేశాడు. ఇప్పుడు రాజమౌళితో మూవీ కూడా సింగిల్ పార్ట్ లోనే కంప్లీట్ కావాలి అన్నాడట. మరి సూపర్ స్టార్ సీక్వెల్ ట్రెండ్లోకి ఎప్పుడు అడుగు పెడతాడో చూడాల్సి ఉంది.